హలో, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు వ్లాగ్ అయితే తమ్నేల్ చూసిరు కదా, సో అట్లా స్టార్ట్ అయిందనమాట. వెరీ లేజీ డే, వీకెండ్ కదా, కొంచెం లేట్గా లేద్దాము అనుకుని అలారంని కొంచెం చేంజ్ చేసుకుంటే మొత్తం చేంజ్ అయిపోయింది. డే మొత్తం కూడా అసలు మామూలుగా కాదనమాట. సో అందుకే టైం టు టైం చేయాలనుకున్నవి చేసేసుకోవాలి, పోస్ట్పోన్ చేయొద్దు. సో మీ వీడియో లోపలికైతే వెళ్ళిపోదాము. Let's start the show. అట్లా నా మార్నింగ్ రొటీన్ అయితే స్టార్ట్ అయింది. స్పెషల్గా ఒక విషయం అయితే చెప్పాలా, ఎప్పుడు కానీ అలారంని అసలు చేంజ్ చేసుకోవద్దు. నిజంగా ఎంత మంచి ఫోన్లు అయినా కూడా బేసిక్గా నేను డైలీ ఒకటే టైం పెట్టుకుంటా, బట్ సండే రోజు ఒక్కటి అలారం పెట్టుకోను అనమాట. సో అట్లా ఒక టెన్ మినిట్స్ చేంజ్ చేసుకుందాము, చలికాలం కదా అని చెప్పేసి టెన్ మినిట్స్ చేంజ్ చేసుకుంటే అసలు అలారమే రాలేదనమాట. సో నార్మల్గా ఒకవేళ వచ్చిన తర్వాత ఆఫ్ చేసి పడుకున్నా అది వేరు, కానీ అలారం రాకపోతే నిజంగా నాకైతే షాక్ అయిపోయినా. ఒక్కసారిగా లేచి టైం చూసుకుంటే స్కూల్ టైం దగ్గర పడిన తర్వాత ఎంత ఏడుపు వస్తుందంటే, మనం ఆఫీస్కో మిస్ అయినట్టు, మీటింగ్కి మిస్ అయినట్టు, మనకేదో ఎగ్జామ్కి మిస్ అయినట్టు, మన దానికంటే ఎక్కువ పిల్లల గురించి టెన్షన్ ఉంటుంది కదా. నిజంగా మీలో ఎవరైనా ఇట్లాంటిది ఫేస్ చేసారో కామెంట్ చేయండి. అండ్ చాలాసార్లు నాకేమవుతుందంటే అలారం పెట్టుకున్నా కూడా రాదు నిజంగా, దానిపైనే డిపెండ్ అయి ఉంటుంది. చాలామంది అయితే అలారం పెట్టుకోకపోయినా రెగ్యులర్గా ఆ టైంలో అట్లా లేచేస్తారంట. సో ఒక్కొక్కసారి వస్తుంది కానీ టైం బ్యాడ్ అనమాట. ఒక్కోసారి అట్లాంటి పని అట్లాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. సో నాకైతే ఈ మధ్య ఫుల్ జరుగుతూ ఉన్నాయన్నమాట అట్లా. అలాంటి రోజుల్లో ఒక రోజుని నాకైతే క్యాప్చర్ చేయాలనిపించింది. సో అందుకని చెప్పేసి ఆ హడావిడిలో కూడా ఆల్రెడీ లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి అట్లా క్యాప్చర్ చేస్తూ ఉన్నానమాట. సో అట్లా మా పిన్ని అయితే ఆ రోజు ఆస్ట్రేలియాకి వెళ్తుంది, నేను కూడా వెళ్ళాల్సి ఉండే పాపం సెండ్ ఆఫ్ చేయడానికి, కాకపోతే వెళ్ళలేకపోయాను ఎందుకంటే పిల్లలకి స్కూల్ ఉండడం వల్ల.
యాక్చువల్గా వీకెండ్ సాటర్డే పిల్లలిద్దరికీ లేదు, ఓన్లీ మా బాబుకి హాఫ్ డే ఉంటుంది. పాప అయితే ఫుల్ ఎంజాయ్. ఆల్రెడీ చాలా రోజుల నుంచి ఇంకా బోర్ కొట్టేస్తుంది ఆమెకి, ఏం హాలిడేస్ రావట్లేదు అని చెప్పేసి ఎప్పుడు హాలిడే వస్తుంది ఎప్పుడు హాలిడే వస్తుంది అని అడిగింది. సో అట్లా సాటర్డే అయితే వచ్చింది. హ్యాపీగా అట్లా రెస్ట్ తీసుకొని కొంచెం లేట్గా లేచినాము. మొత్తం అంతా హడావిడి అయినా కూడా ఇంత మంచి వ్లాగ్ వస్తుందని నేను అస్సలు అనుకోలేను అనమాట. సో అట్లా మా పిన్ని అయితే హ్యాపీగా ఆస్ట్రేలియాకి వెళ్ళిపోయింది. అండ్ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి మా మమ్మీ వాళ్ళందరూ కూడా వచ్చిరనమాట ఎయిర్పోర్ట్కి, హైదరాబాద్కి. సో మేమైతే చాలా మిస్ అయిపోయినాము నిజంగా. బట్ ఓకే, ఇంకా మార్నింగ్ టైంలో వెళ్ళిందనమాట. ఈవినింగ్ టైంలో నైట్ టైంలో అట్లా ఫ్లైట్ ఉన్నా కూడా వెళ్తుండే, బట్ మార్నింగ్ కాబట్టి వెళ్ళలేకపోయినాము. సో అట్లా హ్యాపీగా వీడియో కాల్స్ మాట్లాడుకొని వెళ్ళినా వెళ్ళకపోయినా వెళ్ళినాము అనే ఫీలింగ్ వచ్చేలాగా చేస్తే కానీ నాకైతే మనసున పట్టదనమాట. సో అంత హడావిడిలో కూడా అట్లా వాళ్ళతో ఫోన్ మాట్లాడేసి ఇంకా పనులు అయితే చేసుకుంటూ ఉన్నానమాట. సో నెక్స్ట్ స్కూల్ టైం అవుతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి, డెఫినెట్గా కనెక్టెడ్ ఉంటుంది అనుకుంటున్నా. ఎందుకంటే నాకే ఇట్లా జరుగుతుందా ఎవరికైనా ఇట్లా జరుగుతుందా నాకైతే తెలియదు. కానీ యాక్చువల్గా ఏం జరిగింది అని అంటే ఒకటి కాదు రెండు నుంచి మూడు సన్నివేశాలు అయితే జరిగినాయి అన్నమాట. ఈరోజు ఒక్క టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లేట్ లేవడం వల్ల అన్నీ కూడా బిస్కెట్ అయిపోయినాయి అనమాట పనులు. సో అట్లా మా బాబునైతే లేపేసి ఇంకా రెడీ చేస్తున్నా. యాక్చువల్గా లంచ్ బాక్స్ ఒకటి ఉండదు కదా అని ఒక్క టెన్ మినిట్స్ అలారం చేంజ్ చేయడం వల్ల, అది టెన్ మినిట్స్ కాదు అసలు అలారం రాకపోవడం వల్ల ఒక ట్వంటీ మినిట్స్ లేట్గా అయితే లేచిన అనమాట. సో అట్లా లేవడం వల్ల ఏం జరిగిందనంటే పొద్దున ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ముందు రోజు నేను ఏమి కూడా రెడీ చేసి పెట్టుకోలేదు. సరే మార్నింగ్ లేచి చేద్దాంలే అనుకున్నా కూడా అంత టైం లేదు. అండ్ అదే టైంకి కరెక్ట్గా వాటర్ అయిపోయినాయి. అట్లా ఫటాఫట్ కిందికి వెళ్ళి వాటర్ వేసుకొని వచ్చి ఇంకా బ్రేక్ఫాస్ట్ ఏదైనా ప్రిపేర్ చేద్దామని ఆలోచిస్తూ ఉంటే మా బాబుకి అస్సలు ఇష్టం లేని ఉప్మా అయితే గుర్తొచ్చింది. ఇంకా ఆప్షన్ లేదు. సో మ్యాక్సిమం మంత్లో ఒక్కసారి చేస్తా అంతే, ఎందుకంటే ఏదైనా తినాలి అలవాటు అవ్వాలి అని చెప్పేసి. సో కాకపోతే మొత్తానికైతే ఈరోజు ఉప్మా చేయాల్సి వస్తుందన్నమాట. ఉప్మా కూడా చాలామంది చాలా తక్కువ టైంలో చేస్తారు, కానీ నాకైతే అట్లా చాలా టైం పడుతుంది. ఎందుకంటే ఫస్ట్ ఉప్మా రవ్వని కొద్దిసేపు ఫ్రై చేస్తా, ఫ్రై చేసిన తర్వాతనే మంచిగా ఉప్మా చేస్తాను అనమాట. అండ్ నీళ్ళు మరిగే వరకు అంటే లేట్ అవుతుంది కాబట్టి పక్కన ఒక దాంట్లో అయితే మంచిగా వాటర్ అయితే మరగబెట్టుకుంటున్నా. సో ఉప్మాకి అన్నీ మంచిగా వేయించిన తర్వాత వాటర్ వేసే టైంలో హాట్ వాటర్ వేయడం వల్ల ఏంటంటే ఉప్మా తొందరగా ఉడికిపోతుంది అనేటువంటి చాలా ఇంటెలిజెంట్ ఆలోచనతోటి నేనైతే అట్లా ఉప్మా చేయడం అయితే స్టార్ట్ చేసిన.
అట్లా నా ఉప్మా అయితే రెడీ అవుతుంది. యాక్చువల్గా మా పాప ఇప్పటికే లేవాలి, హాలిడే ఉన్నా కూడా తొందరగానే లేచేస్తుంది. సో ఏందో షాకింగ్ అనిపించింది అనమాట, హ్యాపీ పడుకుంది. ఎట్టకేలకి యమ్మీయెస్ట్ ఉప్మా రెడీ అయిపోయింది. నిజంగా ఒక్కొక్కసారి ఫాస్ట్ ఫాస్ట్గా చేసినప్పుడే టేస్టీగా అయితే కదా. నిజంగా నేనైతే ఇది చాలాసార్లు గమనించిన. లంచ్ బాక్స్ ఒక్కటి పెట్టాల్సిన అవసరం లేదు అని లేట్గా లేస్తే అన్నీ కూడా హడావిడిగా అయిపోయినాయి నిజంగా. ఇప్పుడైతే స్నాక్స్కి నేను ఇక్కడ జామకాయలు అండ్ స్ట్రాబెర్రీస్ అయితే పెడుతున్నా. సో ఎంతవరకు తింటాడో తినడో తెలియదు కానీ ఇంకా ఏదో ఒకటి పెట్టాలి కదా. అండ్ మ్యాక్సిమం నేను జంక్ ఫుడ్ అయితే ఎక్కువ అలో చేయను. ఎస్పెషల్లీ స్నాక్స్ బాక్స్లో అయితే క్యారెట్, కీరా, ఏదైనా ఫ్రూట్స్ పెట్టడానికి ట్రై చేస్తా. ఇంకా మా పిల్లలకి చాలా ఇష్టమైన ఏంటంటే చాకోస్. సో అప్పుడప్పుడు చాకోస్ పెడతా. సో అట్లుంటుంది అనమాట స్నాక్స్ బాక్స్. ఇప్పటిదాకా అయినా టాస్క్లోకెల్లా ఇప్పుడు జరగబోయే టాస్క్ చాలా పెద్ద టాస్క్ నాకు. బేసిక్గా డైలీ అయితే కొంచెం తొందరగానే లేచేస్తారు, హాఫ్ అన్ అవర్ టైం ఉంటుంది తినడానికి కాబట్టి మెల్లిగా తినేస్తాడు. ఈరోజు ఇంకా లేట్ అయింది. అండ్ that తనకు అస్సలు అంటే అస్సలు ఇష్టం లేని ఉప్మా. సో తన చేతులతో అస్సలు తినడు, నేనే తినిపించాలి. సో అష్ట కష్టాలు పడుతున్నాను అనమాట. ఆల్రెడీ చాలా తక్కువ చేసింది ఎక్కువైనా ఉప్మా. తనకు ఒక నాలుగైదు ముద్దలు పెట్టుకొచ్చిన ఆ నాలుగైదు ముద్దలు కూడా సరిగా తినలేదు. స్కూల్కి వెళ్ళే లోపు నాలుగైదు ముద్దలు పెట్టే లోపే వాళ్ళ స్కూల్ వ్యాన్ అయితే వచ్చేసింది అనమాట. సో అట్లా జరుగుతూ ఉంటుంది. అందుకే అనుకున్న టైంలో లేచి అనుకున్న టైంలో పనులన్నీ కూడా చేసుకోవాలి. సో నేను అట్లా తినిపిస్తూ ఉన్నా. ఇంకా మా ఆంటీ అయితే వచ్చి అన్ని పనులు చేస్తూ ఉంది. సో అన్నిట్లో హెల్ప్ చేసినా కూడా మనకి ఇక్కడ చిన్న చిన్న పనులు చేసుకోవడానికి కూడా స్కూల్కి లేట్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి నిజంగా ఎంత మంచిగా చేసుకుందామన్నా కూడా కరెక్ట్గా ఒక రోజు ఉంటుంది కదా, మంత్లో ఒక రోజైనా ఇట్లా జరగకపోతే ఎట్లుంటుంది చెప్పండి. ప్రతిరోజు సాఫీగా జరిగిపోతూ ఉంటే ఇంకా దాంట్లో థ్రిల్ ఏమి ఉండదు కదా. సో అట్లాంటప్పుడు ఇట్లాంటివి అప్పుడప్పుడు వస్తుంటే కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. అండ్ that ఇది నేను ఈరోజు క్యాప్చర్ చేయాలనుకున్నా, ఎంతవరకు వస్తుందో అనుకున్నా కానీ అస్సలు ఎక్స్పె ఎక్స్పెక్ట్ చేయలేని విధంగా వన్ అవర్ వ్లాగ్ వచ్చింది. సో దీన్ని షార్ట్గా చేసి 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 అట్లీస్ట్ థర్టీ మినిట్స్ వ్లాగ్లో అయినా పోస్ట్ చేయాలని చెప్పేసి ఇట్లా ఈరోజు హ్యాపీయెస్ట్ వ్లాగ్, న్యాచురల్ వ్లాగ్ అసలు ఎలా ఉంటుంది మా morning routine, that too Saturday. And చాలాసార్లు అయితే ఇట్లాంటి సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. మనం పెట్టుకున్న టైంకి లేక లేవకపోవడం వల్ల ఎలాంటి సిచ్యువేషన్స్ ఎదురవుతాయి, బ్యాక్ టు బ్యాక్ దానికి తగ్గట్టుగానే ఇంకా అన్నీ జరుగుతూ ఉంటాయి కదా. సో అట్లా జరగడం వల్ల ఈరోజు ఈ వ్లాగ్ అయితే చాలా న్యాచురల్గా పోస్ట్ చేస్తున్నాను. నిజంగా చాలామందికి నచ్చుతుంది అని అనుకుంటున్నా. అట్లా నేను తినిపిస్తూ ఉన్నా. నా కొడుకైతే రెడీ అవుతూ ఉన్నాడు. నిజంగా పిల్లల్లోకెల్లా అతి బంగారం అంటే నిజంగా నా పిల్లలే అనిపిస్తుంది. ఎవరి పిల్లలు వాళ్ళకి అలానే అనిపిస్తుంది. బట్ మన పిల్లల గురించి మనం చెప్పుకోకపోతే ఎవరు చెప్తారు చెప్పండి. దట్టు ఇంకా వీళ్ళ గురించి చెప్పాలంటే చాలా ఉంటుందన్నమాట. ఏదైనా కూడా కొంచెం ఇబ్బంది నా వల్ల ఏమైనా ఫేస్ అయినా కూడా, నేనేమైనా అన్నా కూడా ప్రతిదీ అర్థం చేసుకుంటారు. అస్సలు అంటే అసలు రివర్స్ మాట్లాడడం మాట్లాడడం కానీ, ఇలా కాదు అలా కాదు అని చెప్పడం కానీ ఏది చేయరు. నేను ఎట్లా చెప్తే అట్లా ఫాలో అయిపోతూ ఉంటారు అనమాట. సో నాకు లేట్ అయినా, నేను లేట్ చేసినా చాలామంది పిల్లలు నీ వల్లే లేట్ అయింది, అలా అయింది, ఇలా అయింది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. బట్ నా పిల్లలు అయితే అట్లా కాదనమాట. సో నేను ఏది చేస్తే దాన్ని ఫాలో అవుతూ మా మమ్మీ చేసిందే కరెక్ట్, మా మమ్మీ గ్రేట్ అని చెప్పేసి ఫీల్ అవుతూ ఉంటారు. నిజంగా భలే హ్యాపీ అనిపిస్తుంది ఇట్లా అర్థం చేసుకునే పిల్లలు ఉంటే. నాకు ఒకటి అర్థం కాదు, చాలామంది పేరెంట్స్ మార్నింగ్ స్కూల్కి వెళ్ళేటప్పుడు పిల్లలకైతే బ్రేక్ఫాస్ట్ చాలా తక్కువ మంది తినిపిస్తారు, తినిపియని వాళ్ళే ఎక్కువ మంది ఉంటారంట. బనానా అని, పాలని, ఇక మిగతా ఏవో ఇస్తారంట. సో నాకైతే అట్లా కాదనమాట. పొద్దున పొద్దున పిల్లలకి బ్రేక్ఫాస్ట్ తినిపించిన తర్వాతనే స్కూల్. ఒకవేళ లేట్ అయినా మనం డ్రాప్ చేసి వచ్చినా సరే, కానీ బ్రేక్ఫాస్ట్ తినిపించకుండా మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో పంపించను. అండ్ స్కూల్ స్టార్ట్ అయిన నుంచి నా ఇద్దరు పిల్లలకి కూడా బ్రేక్ఫాస్ట్ పెట్టకుండా నేను అస్సలు పంపించలేదు. అండ్ మనకు కూడా ఆకలి అవుతూ ఉంటుంది, టెన్ అవుతూ ఉంటేనే. జస్ట్ బనానాతో పాలతో పిల్లలు అసలు ఆకలికి ఎలా ఉంటారు అని అనిపిస్తుంది నాకైతే. సో అట్లా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకుండా స్కూల్కి పంపించకుండా లేట్ లేట్ అనేది ఉండదు. రెగ్యులర్గా ఒకే టైంలో లేస్తాము, రెడీ అవుతాము, తినిపించేస్తాము. బట్ ఒక్కొక్కసారి లేట్ అయినప్పుడు కూడా అదే టైంలో మేనేజ్ చేసుకుంటూ అయినా పిల్లలకి తినిపిస్తా, కానీ నేనైతే తినిపించకుండా మాత్రం స్కూల్కి పంపించను.
సో అట్లా మా పాప గారైతే లేచి వచ్చేసిరన్నమాట. సో హ్యాపీ ఉంది. అన్నయ్య స్కూల్కి వెళ్తుండు, నాకైతే స్కూల్ లేదనే ఆనందంలో ఉందన్నమాట మా పాప. మొన్నటి నుంచి అడుగుతుంది ఎప్పుడు నాకు సాటర్డే సండే వస్తుంది అని చెప్పేసి. సో అట్లా మొత్తానికైతే ఇంకా బాబు రెడీ అయిపోయి బ్రేక్ఫాస్ట్ కూడా అట్లా చేస్తూ ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా తల్లి లేచేసి వచ్చింది కాబట్టి నా ఫోన్లో ఉన్న ఫీచర్స్ అన్నీ కూడా చూస్తూ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కూడా వస్తాయి కదా, సరే వచ్చి ట్రై చేద్దాం, వీడియో ఆన్ చేసింది కదా మమ్మీ అని చెప్పేసి ఇంకా ఏదో ఒకటి చేస్తూ ఉంటుంది అనమాట. మా పాప లేచేదాకా ఇల్లంతా భలే సైలెన్స్గా ఉంటుంది. తను లేచిన తర్వాత ఇంకా ఇంట్లో ఒక పది మంది వచ్చిర్రేమో అనే విధంగా ఉంటుంది. అల్లరి చేయడం అని కాదు కానీ ఇంట్లో అంతా సందడి సందడిగా ఇటు నుంచి అటు వెళ్ళడము, అటు నుంచి ఇటు వెళ్ళడము అట్లా చేస్తూ ఉంటుంది. సో మొత్తానికి మా బాబు అయితే బ్యాగ్ సర్దుకుంటూ ఉన్నాడు. అండ్ ఎస్పెషల్గా చెప్పాల్సిన విషయం మా బాబు గురించి అయితే స్కూల్కి మాత్రం ఏ ఒక్క రోజు కూడా నేను వెళ్ళను, నాకు వెళ్ళాలని లేదు అని మాత్రం స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి చూస్తున్నా నేను ఏ రోజు కూడా అనలేదు. ఎంత ఫీవర్ వచ్చినా బాగాలేకపోయినా కూడా సిరప్స్ వేసుకొని మరీ ఎక్కువ ఉంటే తప్ప చాలా ఇంట్రెస్టెడ్గా పోతాడనమాట. మా పాప కూడా పోతుంది, బట్ చిన్న పిల్ల కదా, సో అప్పుడప్పుడు కొంచెం హాలిడే ఉంటే బాగుండు అనే విధంగా ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. నేను అట్లా మా బాబుని పంపిద్దామని కిందికి వెళ్ళినా ఇట్లాంటివన్నీ చేస్తుంది కెమెరా ముందుకు వచ్చి మా పాప అయితే. సో ఇప్పుడు తనని రెడీ చేసి అండ్ నేను రెడీ అయ్యి పూజ చేసి అండ్ లంచ్ అయితే ప్రిపేర్ చేయాలి.
హ్యాపీ డే అన్నమాట. సో హ్యాపీగా హాలిడే కాబట్టి ఈరోజు ఎంజాయ్ చేస్తుంది ఇక మా పాప. సో రోజులాగా కాకుండా ఈరోజు అంతా కొంచెం డిఫరెంట్గా అయింది. ఈ టైం కల్లా మా ఇద్దరి ఫ్రెష్ అప్ కూడా అయిపోతుండే. సో ఈరోజు హడావిడిగా లేట్ అయిపోయిన డే ఎట్లుంటుంది అని చెప్పేసి చూపిద్దామని ఈరోజు వ్లాగ్ అయితే చేసిన. సో మార్నింగ్ మార్నింగ్ వ్లాగ్ ఇది అంతే. సో నెక్స్ట్ ఈరోజు ఆఫ్టర్నూన్ వరకు, ఆఫ్టర్నూన్ ఈవినింగ్ అదంతా కూడా తీస్తా అనుకుంటున్నా. తీస్తే దాన్ని వేరే వ్లాగ్ లాగా పోస్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇదైతే ఓన్లీ my morning routine.
ఫైనల్లీ నా హ్యాపీ టైం అన్నమాట. పొద్దు పొద్దున చాయ్ తాగకపోతే అస్సలు మనసులో పట్టదు. చాలామంది మార్నింగ్ మార్నింగ్ తాగొద్దు అంటారు, కానీ మాకు చిన్నప్పటి నుంచి అట్లా అలవాటు అయిపోయింది. సో మ్యాక్సిమం తగ్గిస్తున్నాము, బట్ కొన్నిసార్లు అయితే తప్పదన్నమాట. పిల్లలు వెళ్ళిపోయినాక దట్టు ప్రశాంతంగా కూర్చొని ఒక పది నిమిషాలు కేటాయించి చాయ్ తాగితే అసలు ఎన్నో విజయాలు సాధించిన ఆనందం కనిపిస్తుంది. నిజంగా చాయ్ లవర్స్ ఎవరైనా ఉన్నారా? ఉంటే మీకు కూడా ఇట్లా అనిపిస్తుంది, కామెంట్ చేయండి. సో అట్లా నాకే కాదు, మా ఫ్యామిలీలో మ్యాక్సిమం ఇటు సైడ్ ఫ్యామిలీ అయినా అటు సైడ్ ఫ్యామిలీ అయినా మ్యాక్సిమం మెంబర్స్ అందరూ కూడా చాయ్ లవర్స్ అనమాట. సో చాయ్ అంటే అంత ఇష్టము. సో ప్రతి వ్లాగ్లో మ్యాక్సిమం చాయ్ గురించి ఉండాల్సిందే అనమాట. పొద్దు పొద్దున ప్రశాంతంగా కూర్చుందాం అనుకుంటే మా పాప అలిగింది. నాకు పిల్లలు అలిగినా వాళ్ళు కొంచెం మొహం ఎట్లనో పెట్టుకున్నా డల్గా ఒక దగ్గర కూర్చున్నా అస్సలు మనసుకు పట్టదు. ఏదో విధంగా వాళ్ళని ఫ్రీ చేసి అది వాళ్ళ మైండ్లో నుంచి క్లియర్ చేసిన తర్వాతనే నా పని చేసుకుంటా. సో అట్లా ఎంత పిలిచినా అస్సలు చూడట్లేదు, నువ్వు వీడియో ఆన్ చేస్తున్నావు, వీడియో ఆన్ చే ఆఫ్ చేసి మాట్లాడు అని చెప్పేసి చెప్తూ ఉంది. సో అట్లా మొత్తానికైతే ఏదో చిన్న మాట అన్నా అని చెప్పేసి అలిగిందనమాట. మాట అనిపించుకోదు, ఏ పని అట్లాంటి పనులు చేయదు. మాట అంటే మాత్రం అస్సలు పడదు, ఏదో విధంగా అలుగుతుంది. తన కన్వర్జేషన్ చూడండి.
ఆ? మరి
ఫ్లైట్లో టికెట్ ఎవరు బుక్ చేస్తారు నీకు?
సరిపోయింది.
రియలీ నువ్వే టికెట్ బుక్ చేసుకుంటావా? డబ్బు డబ్బులు ఏడు చూపి, నీ డబ్బులు ఏడున్నాయి?
దగ్గర డబ్బులు ఉన్నాయా?
ఎన్ని ఉన్నాయి చూపే.
ఉన్నాయంట, ఉన్నాయి.
టికెట్ డబ్బులు ఎన్ని అనుకుంటా?
చాలు, మస్తు ఇద్దరు వెళ్ళొచ్చు.
ఇద్దరు అయినా ఒకతే వెళ్తుంది కదా.
నాకు చాలు, నాకు ఆ టూ హండ్రెడ్ నీకు నాకు ఓకే. మరి అయ్యా అమ్మి అన్ని డబ్బులు పెట్టుకొని ఒక్క టికెట్ ఎందుకు అమ్మి అట్లా చేస్తావు?
నువ్వు మమ్మీ లేకుండా ఉండవు కదా, మమ్మీ అంటే ప్రాణం కదా నీకు. చెప్పు, ఉంటావా? మమ్మీ లేకుండా ఉంటావా అక్కడ యూఎస్లో? మరి రావాలా? నేను కూడా నాకు కూడా బుక్ చేస్తావా టికెట్? మరి బుక్ చేయవా టికెట్ నాకు? నేను లేకుండా నిద్రపోయేటప్పుడు ఒకటి చేయాలి కదా, ఇలా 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 మసాజ్ చేయాలి కదా హెడ్కి.
నీకు నిద్ర
అది ఎవరు చేస్తారమ్మా చెప్పు? మరి నువ్వే చేసుకుంటావా? ఎలా చేసుకుంటావు చూపి. ఆహా అబ్బా, అప్పుడు ఎవరు అనుకుంటారు అలా చేసుకుంటే? ప్లీజ్ అమ్మా వద్దు, అమెరికాకి వెళ్ళకు, నేను ఉండలేనమ్మా, నేను వదిలిపెట్టి. నువ్వంటే నాకు ప్రాణం కదా. నేను కోప్పడుతున్నానా? నేను అసలు నేను కోప్పడుతున్నా? నువ్వంటే ఎంత ఇష్టం నాకు. లేదమ్మా అది జోక్. అది కాదమ్మా, జుట్టు మంచిగా ఆరబెట్టుకో అంటున్నా. ఇప్పుడు ఆయిల్ పెట్టిన జుట్టు పైన వాటర్ పడద్దు కదా తల్లి అని చెప్తున్నా నాన్న, అంతే. ఓకేనా? సారీ సారీ. మరి తొందరగా మమ్మీ దగ్గరికి వచ్చి కుమ్మ పెడితే it's okay. తొందరగా వన్ టూ త్రీ అనేలోపు అమ్మకొచ్చి ఇప్పుడు ఉమ్మ పెడుతుంది నా బంగారు తల్లి ఈషా వికాస్ని. Yes, come fast.
అట్లా మా పాపనైతే కొంచెం సంధాంచి రిలాక్స్ చేసి ఇంకా కిచెన్లోకి అయితే వచ్చేసిన. సో దానికి కూడా బ్రేక్ఫాస్ట్ అయితే ఆల్రెడీ తినిపించేసిన, ఇంకా వంట చేసేస్తున్న లంచ్ కోసము. మా పాప అయితే afternoon twelve thirty twelve fifty కల్లా వచ్చేస్తాడు. సో వచ్చేలోపు మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసి టైంకి పెట్టాలి. ఫుడ్ అయితే నాకు బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎగ్జాక్ట్గా టైం అయితే ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా మ్యాక్సిమం అదే టైమింగ్స్ మెయింటైన్ చేస్తా. బట్ కొన్ని ఫంక్షన్స్ అట్లా ఉన్నప్పుడు మన చేతుల్లో ఏమి ఉండదు కాబట్టి అప్పుడు తప్ప ఇంట్లో ఉంటే మాత్రం అసలు ఎలాంటి రోజైనా సరే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ అనేది సేమ్ టైం అయితే ఫాలో అవుతుంది అనమాట. అండ్ స్లీపింగ్ టైం కూడా. సో అట్లుంటుంది అనమాట మా షెడ్యూల్. ఎంత ప్రిపేర్ చేసుకున్నా ఇట్లాంటి రోజులు ఒకటి వస్తాయి అన్నట్టు ఈరోజు అయితే అట్లా జరిగింది నాకు. సో అట్లా కొన్ని పనులు కంప్లీట్ చేసుకుంటూ కూర్చొని ఇంకా రిలాక్స్ అవుతూ మా వాళ్ళతో మాట్లాడుతూ, సో మా మామతో ఫోన్ మాట్లాడుతుంటే ఇడ్లీ అండ్ టమాటో చట్నీ అదిరిపోయిందంట. సో చెప్తూ ఉన్నాడు అనమాట. సో నేను కూడా అట్లా కొద్దిగా ఉప్మా అయితే తినేసేసి ఇంకా వంట అయితే చేస్తున్నా. నాకు కూడా అస్సలు నచ్చదనమాట ఉప్మా అంటే. సో హ్యాపీగా వంట చేసి ఇంకా వేడివేడిగా అన్నము చికెన్ కర్రీతో తిందామని చెప్పేసి వంట స్టార్ట్ చేసిన.
అట్లా లంచ్ టైం వరకు అయితే ఇది విషయం అనమాట. ఇప్పుడు ఇంకా కర్రీ వండుకొని పిల్లలకి తినిపించి ఇదంతా జరుగుతుంది. సో ఈ వ్లాగ్ అయితే మార్నింగ్ వ్లాగ్ ఇక్కడ వరకు పోస్ట్ చేస్తున్నా. సో చూద్దాం ఎంతమందికి నచ్చుతుందో, ఎందుకంటే చాలా న్యాచురల్గా ట్రై చేసిన, ఏం చేస్తాం ఏంటిది అని చెప్పేసి. అమ్మా ఏం చేస్తున్నావు? ఏ మాట? స్కూల్ లేదా ఈరోజు నీకు? హాలిడే? జుట్టు కొంచెం మంచిగా అనుకో, ఇలా స్టైల్గా అనుకో. హలో, చేయి జాగ్రత్త, బాగానే కట్ చేస్తున్నావు కానీ ఎందుకు ఆ పేపర్స్ అన్నీ అలా కట్ చేస్తున్నావు చెప్పమా? వాట్ ఏం ప్రిపేర్ చేస్తున్నావు? కర్టన్ వెనకాల మొత్తం ఆ పౌచెస్ ఏంది ఏంది అదంతామా?
నా నాది నా సీక్రెట్ రూమ్.
నీ సీక్రెట్ రూమ్ అది? Okay nice. ఇట్లా ఆడుకుంటూ ఉంటుంది పాప, దాని తనది తనే ఆడుకుంటూ ఉంటుంది ఏదో ఒక ఆట కదమ్మా.
చూడు,
నీకు స్కూల్ ఉంటే ఇష్టమా, హాలిడే అంటే ఇష్టమా?
స్కూల్ అంటే
గుడ్ జాబ్. హాలిడే ఉన్నప్పుడు ఆడుకోవాలి, స్కూల్ ఉన్నప్పుడు స్కూల్కి వెళ్ళాలి కదమ్మా. Yes no? ఏంటి ఏం కావాలి నీకు? మే ఏం కావాలి మే? అరే ఏం కావాలో చెప్పమంటే.
ఏం కాదు.
యాక్చువల్గా నేను ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఏమనుకున్నా అంటే ఓన్లీ మార్నింగ్ వ్లాగ్ మా బాబును పంపించే వరకే తీద్దాము అంటే తీస్తాను అనుకున్నా. తర్వాత యాక్చువల్గా నాకు గుర్తుండదు వ్లాగ్ చేస్తున్నట్టు, నెక్స్ట్ ఇంకా క్లిప్స్ తీయాలి డే అంతా కూడా అనేది అస్సలు గుర్తుండదు అనమాట పనిలో పడిపోయేసరికి. సో అందుకే త్రీ టైమ్స్ చెప్పినా వ్లాగ్ ఎండ్ చేస్తున్నా వ్లాగ్ ఎండ్ చేస్తున్నా అని. నాకు అది కూడా మంచి అనిపించింది, అందుకే నేను ఇంకా వాటిని కూడా తీసేయకుండా అట్లనే పోస్ట్ చేస్తున్నా. అండ్ బాబు వెళ్ళిపోయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ తిన్న తర్వాత కూడా లంచ్ వీడియో ఇదంతా కూడా చేస్తా అనుకోలేదు. సో అప్పుడు కూడా చెప్పినా అనమాట. సో ఇప్పటికైతే ఎండ్ చేస్తున్న వీడియో అని చెప్పేసి. బట్ అయినా కూడా ఈరోజు బాగా యాక్టివ్గా ఉండే అనమాట. డే మొత్తంలో కొంచెం లేట్ అయినా మార్నింగ్ మొత్తం అంతా కూడా అసలు భలే యాక్టివ్గా అనిపించింది. సో పొద్దు పొద్దున కొంచెం లేజీగా ఉన్న డే అంతా కూడా మంచి అనిపించి చెప్తున్నాను కదా, వన్ అవర్ వ్లాగ్ అయితే క్యాప్చర్ చేసిన దాంట్లో నుంచి షార్ట్గా చేస్తూ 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 థర్టీ ఫైవ్ థర్టీ మినిట్స్ వరకు తీసుకొస్తున్నాను అనమాట. సో అట్లా మొత్తానికైతే వంట ప్రిపరేషన్స్ అవుతున్నాయి. And all time favourite chicken curry and స్పెషల్గా రెసిపీ అవన్నీ కూడా ఏం పోస్ట్ చేయట్లేదు, చాలాసార్లు చేసిన అని చెప్పేసి.
బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందని చాలాసేపు ఆడుకున్న తర్వాత కొద్దిసేపు గ్యాప్ తర్వాత ఏదైనా ఒక ఫ్రూట్ అయితే ఇస్తానమాట ఇంట్లో ఉన్న డేస్లో. ఎందుకంటే ఈ టైంలో వాళ్ళు స్కూల్లో ఉంటే స్నాక్స్ తింటారు. సో స్నాక్స్లో అయితే నేను ఫ్రూట్స్ కానీ క్యారెట్ కీరా కానీ పెడతా అని చెప్పిన డ్రై ఫ్రూట్స్ అయితే పెడతాను కదా.
మా పాప ఏం చేస్తుందో చూద్దాం ఒకసారి ఇక్కడ.
సో అట్లా ఆ టైంలో ఇంట్లో ఉన్నా కూడా అదే ఫ్రూట్స్ ఇస్తాను.
ఈషా, ఈషా ఏంటి ఈషా కర్టన్ వెనకాల ఏం చేస్తున్నామా?
ఇది నా సీక్రెట్ రూమ్.
ఏంది ఇవన్నీ సీక్రెట్ రూమ్ అంట? ఏం పెట్టినావు మొత్తం? Water bottles, gun, hand bags, books, ఇటు ఎన్ని పౌచెస్, ఏంది అన్ని కంపాక్స్ బాక్సెస్? ఎన్ని నీకు కంపాక్స్ బాక్సెస్? ఏంది అవన్నీ?
థర్టీన్.
థర్టీనా? చాలా? ఇంకొన్ని కావాలా?
ఇన్నే. Bye bye.
Bed అన్నా ఏది నీ బెడ్?
ఇదేగా
ఇక్కడ బెడ్డా? దాని పక్కన రూమ్లో, దీని లోపల ఇక్కడ బెడ్రూమా?
ఇక్కడ దీని లోపల దీని లోపల చూడు.
Okay, very nice. Your house is very nice. Secret room is very nice. Enjoy.
ఫైనల్లీ మా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా లంచ్ అయితే చేస్తున్నాము. చికెన్లో చాలా వెరైటీస్ చేస్తారు కదా, నిజంగా మీలో ఎంతమందికి ఎన్ని వెరైటీస్ తెలుసో చెప్పండి. నాకైతే చికెన్లో చాలా వెరైటీస్ తెలుసు. బిర్యానీ చేస్తా, ఫ్రై చేస్తా, కర్రీ చేస్తా, అండ్ నాటుకోడి పులుసు టైప్లో రసంలాగా చేస్తా. లాస్ట్ టైం ఒకసారి రాగి సంగడితో చేసిన కదా, సో అట్లా ఈరోజు కూడా రైస్లోకి ఆ ఫ్లేవర్ వచ్చేలాగా చేసిన అనమాట. సో ఫైనల్గా నేను తినేసిన తర్వాత మా పాపకైతే తినిపిస్తాను, ఎందుకంటే అప్పుడే ఫ్రూట్ తిని ఉంది అండ్ ఉప్మా తినిపించినాను కాబట్టి టైమింగ్ ఉంటుంది అనమాట. నాది వేరే టైమింగ్ ఉంటుంది అండ్ పిల్లలది వేరే టైమింగ్ ఉంటుంది. అట్లా బ్యాక్ టు బ్యాక్ అన్నీ చేసుకుంటూ ఉన్న పాపకు తినిపించి నేను తిని అన్నీ రెడీ చేసి పెట్టుకునే లోపు మా బాబాయ్ అయితే వచ్చేసిండు అనమాట. ఆల్రెడీ హాఫ్ డే కంప్లీట్ చేసేసుకొని స్కూల్ నుంచి. సో అట్లా డే అయితే నిజంగా ఎలా గడిచిపోతుంది, ఏం చేస్తారు ఆడవాళ్ళు అంటారు కదా. సో మినిమం హాఫ్ వ్లాగ్లోనే బ్యాక్ టు బ్యాక్ వర్క్ చేసినాను, కానీ ఎక్కడైనా కూర్చున్నట్టు అనిపించింది. అండ్ చిన్న చిన్న పనులన్నీ కూడా మా ఆంటీ వచ్చి చేసి పోయినా కూడా అట్లా ఉంటుంది అనమాట ఆడవాళ్ళ పని. సో ఇది ఈరోజు వ్లాగ్. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. నెక్స్ట్ వచ్చేటివన్నీ కూడా చాలా చాలా బ్యూటిఫుల్ వ్లాగ్స్ ఉంటాయి. ఒక్కసారి మన ఛానల్ని చెక్అవుట్ చేయండి. నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much for watching my video. నేను మీ Srimathi Swathi. Take care all of you. Bye.